మన దేశం మంచిగా ఉండాలంటే మన ఊర్లు మంచిగా ఉండాలి. మన ఊర్లు మంచిగా ఉండాలంటే మనము ఓటేసి ఒక మంచి నాయకుని గెలిపించుకోవాలి. గాని ఓటుకు నోటు నోటిత్తనే ఓటేస్తామని మనమైతే మన ఓటుని పైసలు తీసుకోకుండా వాళ్ళు ఇచ్చే ఉచితాలకు ఆశపడి ఓటుని అమ్ముకుంటే మనము ఇంకొక ఐదేళ్లు వెనుకకు పోయినట్టే.
మన
అందుకే నిజాయితీగా ప్రతి క్షణము ప్రజల కోసము పనిచేసేటోళ్ళకే ఓటేద్దామని నేనంట.
మరి
మీరేమంటారో ఒక్కసారి అయితే కామెంట్ పెట్టుకోర్రి. నమస్తే దోస్తులు, ఇయ్యలటి ముచ్చట ఏంటంటే మనమైతే ఫస్ట్ టైం నిజామాబాద్ జిల్లాలో వంట వేసేందుకు పోతున్నాం.
ఎడపల్లి
పెళ్లి మండలు వడ్డపల్లి తాండలైతే ఈ పెళ్లి వంటలు అయితే ఎత్తున్నాం.
ఒక
ఆరు వందల మందికి అయితే ఒక క్వింటల్ అంతా బగారన్నము, అట్లనే ఒక పది కిలోల తెల్లన్నము, ఇరవై కిలోల మటన్ కూర, ఒక యాభై కిలోలంతా చికెన్ కూర, పులుసు, బోటి శనగపప్పు, అట్లనే కౌసు కూరలు తిన వాళ్ళకైతే పప్పు సార్లు వండినాం.
కింటల్ కాలుదలకాయల ఇక
మా ఊరు నుంచి అయితే ఇంత దూరం పోయి వంటలు చేస్తున్నా గానీ నాకైతే మత్తు టెన్షన్ ఉండే. వంటలు అటు ఇటు అయితే అనుకున్నా గానీ సూపర్ అనే. ఎందుకంటే ఇట్లా కరెంట్ లేకున్నా ఒకటి నుంచి వేసినామని టెన్షన్ ఉండే గానీ వంటలన్నీ సూపర్ అయినాయట.
చీకట్ల.